హాయ్ అండి, ఈరోజు నేను అందిస్తున్న డైట్ ప్లాన్ని మీరు సరిగ్గా ఫాలో అయ్యారంటే ఒక్క నెలలోనే ఆరు నుంచి ఏడు కేజీల బరువుని తగ్గగలుగుతారు. సో నేను చెప్తున్న డైట్ ప్లాన్ని కేర్ఫుల్గా వాచ్ చేయండి, ఎందుకంటే దాన్ని ఫస్ట్ నేను నా మీద ఇంప్లిమెంట్ చేసుకుని మీ అందరికీ అందిస్తున్నాను కాబట్టి. సో ఈ డైట్ ప్లాన్లో నేను మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ బెడ్ టైం వరకు ఎటువంటి లైఫ్ స్టైల్ ఉండాలి, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అనేది మీకు వివరించబోతున్నాను. ఓకే, ఉదయం ఆరు గంటల కల్లా ఎట్టి పరిస్థితుల్లో బెడ్ నుంచి లేవాల్సిందే. ఒకవేళ మీరు నాలుగు గంటలకి ఐదు గంటలకి లేచే అలవాటు ఉందా, వెరీ హ్యాపీ. ఎట్టి పరిస్థితుల్లో ఆరు గంటల తర్వాత అయితే బెడ్ మీద ఉండకూడదు. లేచిన తర్వాత బ్రష్ చేసుకుని టీ కాఫీ తాగే అలవాట్లు ఉంటే కొన్నాళ్ళు పక్కన పెట్టేసేయండి. దాని బదులు గోరువెచ్చటి నీటిని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కన్జ్యూమ్ చేయండి. Sip by sip sip by sip ఒక fifteen minutes to twenty minutes వరకు వాటిని కూర్చుని, నేల మీద కూర్చుని మఠం వేసుకుని, కూర్చోలేని వారైతే కుర్చీలో కూర్చుని వాటర్ని కన్జ్యూమ్ చేయండి. హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్న తర్వాత ఈలోపు మీ వాష్రూమ్ కార్యక్రమాలన్నీ కూడా ఫినిష్ చేసుకుని ఎక్సర్సైజ్ డెఫినెట్గా మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాలండి. మీరు వాకింగ్ చేస్తారా, జిమ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా? లేదు, మేము ఆరు గంటలకి ఉదయము జూమ్ యాప్ ద్వారా ఎక్సర్సైజెస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ ఎక్సర్సైజెస్ని ఇంక్లూడ్ చేసుకుంటారా అన్నది మీ ఒపీనియన్. ఓకే, సో ఖచ్చితంగా ఒక ఫార్టీ మినిట్స్ అయితే ఎక్సర్సైజ్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఎక్సర్సైజ్ చేసి వచ్చిన తర్వాత నేను herbalife ఇండిపెండెంట్ అసోసియేట్ని కాబట్టి అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ తీసుకోమని, ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ వేసుకుని అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ తీసుకోమని సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఉపయోగించి నేను మీకు చెప్తున్నాను. ఓకే, తర్వాత ఎక్సర్సైజ్ అయిపోయింది, ఎనర్జీ డ్రింక్ తీసుకున్నారు, కంప్లీట్గా ఫ్రెష్ అయ్యేసి బ్రేక్ఫాస్ట్లోకి రండి. బ్రేక్ఫాస్ట్ కూడా హెల్దీ మీల్ తీసుకోవాలి. నేను మీల్ రీప్లేస్మెంట్ ఫుడ్ని సజెస్ట్ చేస్తాను. నేను మీల్ రీప్లేస్మెంట్ ఫుడ్ని ఉపయోగించి నా లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం కారణంగా twenty five kgs weight loss అయ్యానండి. సో ఆ స్వీట్ మెమరీస్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. Twenty five kgs weight loss ఇంట్లో ఉండి coach guidance తీసుకుంటూ చేయటం అంటే అంత మామూలు విషయం ఏమీ కాదు. ఇప్పుడు మెయింటెనెన్స్ డైట్ని ఫాలో చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు నేను twenty five kgs weight loss అయ్యే ప్రాసెస్లో ఎలా తిన్నాను అనేది మీకు క్లియర్గా వివరిస్తున్నాను అనమాట. సో మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్ షేక్ని తీసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ మీకు పిక్చర్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ గ్లాస్ ఆఫ్ షేక్ని తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ ఆఫ్ షేక్ సుమారుగా two hundred and fifteen kilo calories ఉండిద్ది. ఓకే, అండ్ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ స్నాక్స్గా నట్స్ని యాడ్ చేసుకునేదాన్ని.
ఈ ప్రాసెస్లో వాటర్ కన్సంప్షన్ అయితే బాగా ఎక్కువగా తీసుకునేదాన్ని. ఎవ్రీ ట్వంటీ కేజీస్ వెయిట్కి ఒక లీటర్ వాటర్ చొప్పున కొలుచుకుని పక్కన పెట్టుకుని throughout the day consume చేసేదాన్ని. కొద్ది కొద్దిగా sip by sip sip by సిప్పే తీసుకునేదాన్ని, పక్కనే క్యారీ చేసుకుంటూ. అండ్ మార్నింగ్ స్నాక్ అయిన తర్వాత వన్ టు టూ లంచ్లో ఇదిగోండి అమృతం. ఈ అమృతాన్ని కనీసం వారంలో నాలుగు నుంచి ఐదు రోజులు ఖచ్చితంగా తీసుకునేదాన్నండి. ఈ అమృతంతోనే నేను అంత బాగా నన్ను నేను టోన్ చేసుకోగలిగాను. ఈ అమృతం చాలా బాగా పనిచేసింది నా పైన. ఇది ఏంటి అనుకుంటున్నారా? దాల్ కిచిడి అండి. ఈ దాల్ కిచిడి వారంలో నాలుగు నుంచి ఐదు రోజులు తీసుకునేదాన్ని. చూసారు కదా గ్లాస్ సైజు, ఈ గ్లాసు కొలత అనమాట. లంచ్ టైంలో నేను రైస్ తీసుకుంటే ఈ గ్లాసు కొలతతో రైస్ దాల్ కలిపి తీసేసుకునేదాన్ని. ఇక్కడ దాకా రైస్ అంటే మూడొంతులు రైస్ తీసుకుంటే ఈ వన్ వన్ పార్ట్ మాత్రం దాల్ తీసుకునేదాన్ని. ఏ దాల్ అయినా కానీ వన్ పార్ట్ తీసుకునేదాన్ని. సో అలా ఫోర్ టు ఫైవ్ డేస్ చేశాను. రైసే తీసుకునేదాన్ని, నాకు రైసే అలవాటు. రిమైనింగ్ డేస్ మాత్రం ఇదే గ్లాస్తో కొలతగా మల్టీగ్రెయిన్ ఆటా తీసుకుని రోటీస్ చేసుకునేదాన్ని. ఓకే, ఇలా దీంట్లో మళ్ళీ దాల్ అంటేనే ప్రోటీన్ ఉంటుంది. తర్వాత దాంట్లో ఇంకొంచెం వెజిటబుల్స్ అవి కూడా, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ రెగ్యులర్గా ఉపయోగించేదాన్ని. పుదీనా బరువు తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుంది, కొత్తిమీర బరువు తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుంది. ప్రోటీన్ కోసం దాల్తో పాటు నేను ఇందులో కాజు కూడా కౌంట్ చేసుకుని ఫైవ్ టు సిక్స్ కాజు, ఫైవ్ కాజు పెద్దగా ఉంటే ఫైవ్ కాజు, చిన్నగా ఉన్నాయనుకోండి సిక్స్ కాజు, అంతే కౌంట్ చేసుకుని వేసుకున్నట్లుగా తీసుకుంటానన్నమాట. సో ఈ మెయింటెనెన్స్ డైట్ లో కూడా ఈ కిచడీని అయితే నేను వదలలేదు, నాకు బాగా ఇష్టం కూడా. సో ఇలా నా twenty five kgs weightloss journey నాకు నచ్చిన ఫుడ్తో టేస్టీగా యమ్మీగా చేసుకుంటూనే నేను తగ్గాను. ఇందులో నేను ఎక్స్ట్రాగా పార్ట్ చేసుకున్నది ఏంటంటే meal replacement drink and exercise. నా లైఫ్ స్టైల్లో అంటే గ్రాసరీలో కొన్ని కరెక్షన్స్ ఇలా చేసుకున్నాను. అది కూడా మీకు వీడియో ఎండింగ్ లో మీకు క్లియర్ గా వస్తుంది. ఇప్పుడు డైట్ ప్లాన్ లంచ్ లో ఉన్నాం కాబట్టి లంచ్ గురించి అయితే క్లియర్ కదా. సో ఇలాగ ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ ఉండేలాగా అండ్ దీనికి ఉపయోగించిన ఆయిల్ అయితే నేను గీ తీసుకున్నానండి. ఒక్క టీ స్పూన్ ఆయిల్తో నేను ఈ ఫుడ్ని అయితే రెడీ చేసేసుకున్నాను. అది కూడా నేను ఇంట్లో పాలపైన వచ్చిన మీగడతో వెన్న చేసుకుని మరి దాని నుంచి వచ్చిన గీనే నేను ఇక్కడైతే ఉపయోగించుకున్నాను.
ఇలా లంచ్ చేసిన తర్వాత వాటర్ అయితే వెంటనే తాగేదాన్ని కాదండి, కొంచెం గ్యాప్ తీసుకునేదాన్ని. లంచ్ చేసే టైంలోనూ మధ్యలో ఎక్కడా వాటర్ తీసుకునేదాన్ని కాదు. లంచ్ చేసిన కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు వాటర్ వైపు అయితే నోట్ చేసే వాటర్ వైపు అయితే వెళ్ళేదాన్ని కాదు. ఇందులోనే కర్డ్ రైస్ కూడా ఇందులోనే నేను మిక్స్ చేసుకునేదాన్ని, కర్డ్ కూడా ఇందులోనే కలిపేసుకునేదాన్ని. ఏది ఎక్కడ స్కిప్ చేయలేదు. కాకపోతే తీసుకునే విధానం, ఆహారం తీసుకునే విధానంలో కొంచెం తెలివిగా చేసుకున్నాను. coach guidance ఇవన్నీ ఫాలో అవుతూ తెలివిగా ఆహారం తీసుకున్నాను అంతే. ఇరవై ఐదు కేజీలు బరువు తగ్గడానికి ఇంతకు మించి నేను చేసింది ఏం లేదు. కొన్ని సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్ ని ఉపయోగించాను. మీల్ బిఫోర్ ఏం తీసుకోవాలి, మీల్ ఆఫ్టర్ ఏం తీసుకోవాలి, ఫ్యాట్ లాస్ కి ఆల్రెడీ స్టోర్ అయిపోయి ఫ్యాట్ ఉంటుంది కదా, ఫ్యాట్ ని బర్న్ చేయడం కోసం కొన్ని సప్లిమెంట్స్ ని తీసుకున్నాను. ఆ వీడియో లింక్ మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియోని మీకు చేసి ఆల్రెడీ నేను పోస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి నాకు ఈ దాల్ కిచడి చేసుకున్నాను అంటే నాకు వీడియో చేయాలి అనిపిస్తుంది. సో దాల్ కిచడి చేసుకున్నాను, మళ్ళీ వీడియో చేసి నా స్టోరీ మొత్తం మీకు చెప్తున్నాను, నేను ఎంత తెలివిగా తిని ఇరవై ఐదు కేజీల బరువు తగ్గాను అన్నది. మరి లంచ్ చేసాం, కొంతమందికి నిద్ర వస్తుంది లంచ్ చేసిన తర్వాత. మరి అప్పుడు ఏం చేయాలి? గోరువెచ్చటి నీళ్లు తీసుకున్నా మీకు నిద్ర కంట్రోల్ అయ్యింది. అలా కూడా కంట్రోల్ అవ్వలేదు, మీ బాడీలో ఫ్యాట్ ఎక్కువ ఉందనుకోండి కంట్రోల్ అవ్వదు, ఎంత కంట్రోల్ అవ్వమన్నా. అప్పుడు మళ్ళీ ఒక స్పూను హెఫ్రెష్ తీసుకుని దానిలోకి వాటర్ వేసుకుని హాట్ వాటర్ని వేడివేడిగా తాగారంటే నిద్ర అంతా పోతుంది. తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి మొలకలు లాంటి పదార్థాలు ఏవో ఒకటి తినేదాన్ని, four o'clock five o'clock ఆ టైంలో. తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్లో కూడా మీల్ రీప్లేస్మెంట్ షేక్, నేను మార్నింగ్ ఎలాగైతే మీల్ రీప్లేస్మెంట్ షేక్ తీసుకున్నానో ఈవినింగ్ కూడా మీల్ రీప్లేస్మెంట్ షేక్ అయితే తీసుకునేదాన్ని. ఈవినింగ్ మొలకలతో పాటు మళ్ళీ ఒక cup Afresh throughout the డేలో మూడు నుంచి నాలుగు సార్లు ఖచ్చితంగా ఎఫ్రెష్ తీసుకునేదాన్ని. ఎందుకంటే ఇది మెటబాలిజంని ఇంప్రూవ్ చేసి బరువు తగ్గడానికి సపోర్ట్ చేస్తుంది. లో క్యాలరీ, జనరల్ గా టీ కాఫీ తీసుకుంటాము, టీ కాఫీ కంటే కూడా ఇది చాలా విలువ గలది. ఎలా క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, కేవలం ఫోర్ కిలో క్యాలరీసే ఉంటుంది. బరువుని తగ్గించడంలో ఫ్యాట్ ని, శరీరంలో ఉన్న ఫ్యాట్ ని కరిగిస్తుంది, మెటబాలిజం ని ఇంప్రూవ్ చేస్తుంది, మనం యాక్టివ్ గా ఉండడానికి కోఆపరేట్ చేస్తుంది అనమాట. అందుకని నేను దీన్ని త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలాగా రోజు మొత్తంగా అయితే కన్జ్యూమ్ చేసేదాన్ని. తర్వాత మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్ ఉదయము నైట్ కూడా, బ్రేక్ఫాస్ట్ లో నైట్ డిన్నర్ లో కూడా మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్ నే తీసుకునేదాన్ని. ఆ డ్రింక్ ప్రిపరేషన్స్ అవన్నీ మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాయి. తర్వాత అది సుమారుగా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ టూ ఫిఫ్టీన్ కిలో క్యాలరీస్ ఉంటుంది. సో అలా టోటల్గా డిన్నర్ ఇవన్నీ కలిపి ఒక ఫోర్ ఫిఫ్టీ కిలో క్యాలరీస్లో కంప్లీట్ చేసేసుకునేదాన్ని. లంచ్ ఇది కూడా ఎక్కువ క్యాలరీస్ ఏమీ ఉండదండి. నేను తీసుకున్న గ్లాస్ క్వాంటిటీ చూస్తే ఓ ఫోర్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ ఉంటుంది ఇది మొత్తం కలిపి. సో అలా నేను నట్స్, సీడ్స్ అండ్ మొలకలు ఇవన్నీ కూడా ఇట్లా సుమారుగా అంచనా వేసుకుంటూ క్యాలిక్యులేట్ చేసుకుంటూ చేయడం కారణంగా నా బిఎంఆర్ కంటే కూడా కొంత క్యాలరీస్ని తగ్గించుకోవడం కారణంగా అండ్ మెటబాలిజంని ఇంకా బూస్ట్ చేసుకోవడానికి ఎక్సర్సైజెస్ని మెయిన్గా యాడ్ చేసుకోవడం కారణంగా ఇలా twenty five kgs weightloss అయ్యాను. ఇప్పుడు మెయింటైన్ చేసుకుంటున్నప్పుడు కూడా నేను ఎక్సర్సైజ్ని మానలేదు, చాలా మార్చుకున్న అలవాట్లని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళలేదండి. మార్చుకున్న అలవాట్లని జాగ్రత్తగా అలా ఫాలో అవుతూనే ఉన్నాను. దీనికి నాకు సహాయపడింది ఆ మనకి అవేర్నెస్ సెషన్ ఉంటుంది. మనం ఫుడ్ ఏం కొనుక్కోవాలి అంటే నెలవారీ సరుకులుగా ఏం కొనుక్కొచ్చుకోవాలి, వండుకునేటప్పుడు ఏ విధంగా మనం ఫాలో అవ్వాలి గైడెన్స్, ఇవన్నీ కూడా ఒక థర్టీ డేస్ సెషన్ని జూమ్ ప్రెజెంటేషన్ సెషన్ని వాచ్ చేసాము అంటే డెఫినెట్గా మన లైఫ్ టైంకి కావాల్సిన ఫుడ్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేయగలుగుతాం. నేను అలా గెయిన్ చేశాను కాబట్టి మెయింటెనెన్స్ పీరియడ్లో కూడా ఇలా హెల్దీగా చేసుకుని మళ్ళీ మీ అందరికీ షేర్ చేయగలుగుతున్నాను. సో ఇది నా లంచ్. ఓకే, మీరు కూడా ఇలాగే తెలివిగా ఆహారాన్ని ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే మీరు కూడా మా జూమ్ సెషన్స్ని వాచ్ చేసేయండి వచ్చి. ఓకే, మరి అండ్ అలాగే మీరు మీల్ రీప్లేస్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారా? ఇలా మంచి డైట్ ప్లాన్స్ ని ఉపయోగించుకుని మీరు బరువు తగ్గాలి అనుకుంటున్నారా? డెఫినెట్ గా ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ద్వారా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ద్వారా మీ ప్రోగ్రామ్ని మీ ఐడిలోనే పర్చేస్ చేసుకోవచ్చు. దానికి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మీ పేరు, date of birth, address details ఇవి మాకు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. మీకు ఐడి జనరేట్ చేసి వెంటనే ఇచ్చేస్తాము. జనరేట్ చేసుకుని యాప్ ఉంటుందండి, హెర్బల్ యాప్లోకి లాగిన్ అయ్యేసి మీరు మీ ప్రోగ్రామ్ని ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది meal plan అయితే ఇలా థర్టీ డేస్ నేను చెప్పిన మాదిరి మార్నింగ్ లేచి బాడీని డీటాక్సిఫై చేసుకుని ఎక్సర్సైజ్ చేసి ఫ్రెష్ అయ్యి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తీసుకుని తరువాత హెల్దీగా స్నాక్స్ని తీసుకుని లంచ్ రైట్ టైంకి బ్యాలెన్స్డ్గా ఉండేలా మనంతట మనమే డిజైన్ చేసుకుని ఈవినింగ్ స్నాక్స్ని హెల్దీగా తీసుకుని డిన్నర్తో హెల్దీ మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్తో క్లోజ్ చేసుకుని బెడ్ టైంకి కనీసం టూ అవర్స్ గ్యాప్ ఉండేలాగా చూసుకుని నిద్ర టైం అనేది కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు ఉండేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే డెఫినెట్గా ఒక్క నెలలో ఆరు నుంచి ఏడు కేజీల బరువు సునాయాసంగా తగ్గుతారు. ఓకే, సో గుర్తుంది కదా ప్యాటర్న్, అలా ఫాలో అయిపోండి. మీకు ఈ ప్రాసెస్లో Meal replacement food Herbalife nutrition గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, ఫుడ్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని అన్నా, మీ మీల్ ప్రోగ్రామ్ కోసం సజెషన్స్ తీసుకోవాలి అన్నా డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేశారు అంటే మీకు సలహాలు సూచనలు ఇవ్వబడతాయి. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మన నెక్స్ట్ వీడియోలో ఆర్డరు ఐడిలో పెట్టుకోవడం కారణంగా మీ ఫుడ్ని మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవడం కారణంగా కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఓకే, మరి బాయ్ అండి.